సంక్రాంతి సంబరాలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్నట్లు MLA గల్లా మాధవి తెలిపారు. ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించే ఈ సంబరాల్లో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించాలో కమిషనర్ పులి శ్రీనివాస్తో కలిసి MLA గల్లా మాధవి సమీక్షించారు. గతంలో ఎన్నడూ జరగని విధంగా సంక్రాంతి సంబరాలను సాంప్రదాయబద్ధంగా ఏర్పాటు చేయనున్నట్లు MLA వివరించారు. సంక్రాంతి పండుగకు గుంటూరు వచ్చే అతిథులకు తీపి జ్ఞాపకంగా ఉండేలా ఈ సంబరాలు ఉంటాయన్నారు. Deputy mayor Sajjila, corporator city bus Babu, T D P నాయకులు లాల్ వజీర్, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
మొట్టమొదటి ఎమ్మెల్యేగా నేను వచ్చాను. సో ఈసారి ఈ యొక్క సంబరాలు అంబరాన్ని అంటాలి అనే విధంగా మేము ఏర్పాట్లు చేయాలి అని అనుకుంటున్నాము. దానికి గౌరవ కమిషనర్ గారు కూడా ఆయన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఎన్నో రకాలైన ఈవెంట్స్తో, సాంప్రదాయబద్ధమైన సంబరాలతో ఈ యొక్క సంక్రాంతిని అంగరంగ వైభవంగా జరుపుకోవాలి. జనరల్గా గుంటూరులోనే దాదాపుగా నాలుగు వేల నుంచి ఐదు వేల మంది దాకా ఈ పండగ రోజు ఇతర ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి కూడా రావడం అనేది ఆనవాయితీ. సంక్రాంతి అనేది స్వగ్రామాల్లో జరుపుకునే ఒక పెద్ద పండగ. సో ఈ పండగకి అందరూ కూడా అందరినీ అట్రాక్ట్ చేసే విధంగా ఈ యొక్క సంబరాల్ని మేము ఏర్పాట్లు చేయాలనుకుంటున్నాము. ఎక్కడ కూడా అసౌకర్యానికి తావు లేకుండా ఈ యొక్క సంబరాలని ఏర్పాటు చేసుకొని అందరము ఆనందమయంగా ఈ సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాము.
ఈ యొక్క సూచనల సలహాలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఒక ఈరోజు సాయంత్రానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవటం, దానికి సంబంధించి ఎవరైతే కళాకారులు లేకపోతే అరేంజ్మెంట్ చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లకు సంబంధించి కూడా ఒక టూ త్రీ డేస్లోనే ఫైనల్ అరేంజ్మెంట్ సంబంధించి యాక్షన్ ప్లాన్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా మేము అనుకుంటుంది ఏంటంటే, ఇప్పటి వరకు ఎన్టీఆర్ స్టేడియంలో ఇది రెండు వేల నాలుగు నుంచి స్టార్ట్ అయింది యాక్టివిటీ. ఇప్పటి వరకు ఏ సంవత్సరం కూడా జరగని రీతిలో అంటే అంత విజయవంతంగా చేయాలన్నది ఈ సంవత్సరం ప్లానింగ్ ప్లానింగ్ చేసుకుంటున్నాం.